Hi viewers, welcome to NTheTecheeNvlogsNvideosNindia channel. Present వచ్చేసి చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఈరోజు. అండ్ అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అండ్ ఈరోజు వచ్చేసి చిన్న మా ఫ్రెండ్ ఫో కాల్ చేసి మార్నింగ్ కాల్ చేసి నాకు ఫెన్సింగ్ కావాలి, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉంటే కాస్త చూపిమని అన్నాడు. అండ్ సరే తెలిసిన వాళ్ళు ఏముందిలే, మామూలుగా మా కంపెనీ తరఫున ఇది ఫెన్సింగ్ ఉంటే తాడులాగా ముళ్ళ ముళ్ళ తీగ లాంటిది ఫెన్సింగ్ ఉంటే ఒకసారి తీసుకున్నాము. అంటే సరేనని వెళ్ళ తెలిసిన వాళ్ళు ఏదో ఒక మా పరిచయం ఒకసారి అయింది అని చెప్పి ఒకసారి వెళ్ళాను. అయితే సరే అని మా ఏ ఫెన్సింగ్ కావాలి అంటే వాళ్ళ లాంటిది జల్లెడ లాంటి ఫెన్సింగ్ కావాలి అన్నాడు. సరే అని అడగడానికి వెళ్ళాను మార్నింగ్ ఒక పదకొండున్నర పన్నెండు ఆ టైంలో. సరే అడగ అడగడానికి వెళ్తే ఏం జరిగిందంటే అక్కడ వెళ్ళగానే వాళ్ళ కుర్రోళ్ళు ఉన్నారు. అంటే గుమస్తాలో ఏందో నేను అడగలేదు, ఎంత రేటు పడుతుంది ఏందని జస్ట్ అడిగాను క్యాజువల్గా. అండ్ కేజీ వచ్చేసి ఎనభై రెండు రూపాయలు చెప్పారు. అది చిన్న మిషన్స్తో తయారు చేసేది, ఇండస్ట్రియల్ టైపు, చిన్న చిన్న కంపెనీ. అండ్ ఎంత ఏంటంటే ఎనభై రెండు రూపాయలు చెప్పారు. ఏ రెండు రకాలు ఉన్నాయంట, టాటా అను జేఎస్డబ్ల్యూ రెండు రకాలు ఉన్నాయి. టాటా వచ్చేసి నూట నలభై ఆరు రూపాయలు చెప్పారు. అండ్ జేఎస్డబ్ల్యూ వచ్చేసి కేజీ ఎనభై రెండు రూపాయలు చెప్పారు. సరే మాకు ఏమైనా రెండు రీళ్ళు కావాలి, ఏమైనా ఎంతకి ఇస్తారు అని అడిగితే ఎన్ని అడుగులు, యాభై యాభై అడుగులు వచ్చిందంట. సరేనని యాభై అడుగులు వచ్చిందని చెప్తే సర్లేనని డెబ్బై రూపాయలకి ఏమైనా ఇస్తారా అని అడిగాను. లోపల మా సార్ ఉంటారు, ఒకసారి అడగమన్నాను. సార్ లోపలికి వెళ్దాం చూద్దాం అంటే, అండ్ లోపల ఇద్దరు కస్టమర్స్ ఎవరో ఉన్నారు అంటే సరే నేను వెళ్ళాలి లోపలికి, ఫస్ట్ కస్టమర్స్ వాళ్ళది అయిపోయినాక వెళ్దామని ఆగాను. సరేనని కాసేపు ఆగి లోపలికి వెళ్ళాను. కనపడ్డాను, జస్ట్ కనపడితే బా రా బాబు అన్నారు. సరే అని లోపలికి వెళ్ళి జస్ట్ నించోనే మాట్లాడాను. వాళ్ళిద్దరు కూర్చొని ఉన్నారు కస్టమర్స్ ఇద్దరు మిగతా వాళ్ళు. సరే నేను కస్టమర్ని కాబట్టి లోపలికి వెళ్ళి జేఎస్డబ్ల్యూ ఇలా అడిగారండి, నేను అయితే బయట మీ కుర్రోళ్ళు ఉన్నారు, ఇలా అడిగాను రేట్లు ఎనభై రెండు రూపాయలు చెప్పారు, ఎంత కాస్త చెప్తారేమంటే తను కూడా సార్ కూడా ఎనభై రూపాయలు ఎనభై రెండు రూపాయలు అని చెప్పారు. సరే నేను ఏమైనా తగ్గించిస్తారా అంటే జస్ట్ తగ్గిస్తారా తగ్గించి ఇస్తారా అని అడిగా జస్ట్ అంతే. తర్వాత వచ్చేసి ఆయన వచ్చేసి ఎంత కావాలని అడిగేసరికి నేను డెబ్బై రూపాయలు కావాలి, ఏమైనా ఇస్తారా, రెండు వేలు ఎన్ని అడుగులు అంటే యాభై అడుగులు అన్నారు. సేమ్ ఓకే యాక్సెప్టెడ్. ఇస్తారా జస్ట్ డెబ్బై రూపాయలకి ఇస్తారా జస్ట్ అని అడిగాను అంతే. వెంటనే డై బయటికి వెళ్ళిపోమన్నారు. ఏంది ఎందుకు ఏంది అని ఏం అడగకుండా వెంటనే ఒక కస్టమరు కూర్చున్నారు, నేను కస్టమర్ పరంగానే వచ్చాను. అయితే కస్టమర్ పరంగా కస్టమర్ ఎదురుగానే బయటికి పో వెంటనే ఏదో అంబానీ టైప్లో ఫీల్ అయిపోయాడు ఆయన, పెద్ద ఆయన. అసలు నేనేం మాట్లాడాలా, సైలెంట్గానే ఉన్నా. అయితే నువ్వు ఎంత ధైర్యం ఉంటే నాకు డెబ్బై రూపాయలు అడుగుతావు, మా కంపెనీ టర్న్ ఓవర్ ఎంత, ఇదంతా అదంతా ఏదేదేదో లెక్కలు చెప్పాడు ఆయన.
అయితే నేనేం మాట్లాడలేదు, సైలెంట్గానే ఉన్నాను. ఏదో పెద్ద ఆయన కాబట్టి నేను సైలెంట్గా ఉన్నాను, ఇంకేం మాట్లాడలేదు. ఆయన ఏదో ఆయన కాకపోతే ఇంకో ఇంకొకళ్ళ దగ్గర నేను తీసుకుంటాను. ఆయన కాకపోతే ఆయన ఊర్లో ఉండేది అసలు ఎక్కడైనా సరే ఇది కాకపోతే ఇంకోటి ఆప్షన్ ఉంటుంది. పెద్ద ఆయననే సైలెంట్గా ఉన్నాను, ఇంకేం మాట్లాడలేదు. నేను జస్ట్ ఎంత అడిగానండి, డెబ్బై రూపాయలకి ఇస్తారా అడిగాను జస్ట్ అంతే. అయితే ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, మీ ఇవ్వకపోతే నేను బయటికి ఆటోమేటిక్గా వెళ్తాను. ఎంత కావాలి అని అడిగితే మాట్లాడతాను అంటే, నువ్వు పని చేస్తున్న చోట మీ కస్టమర్తో కూడా ఇలాగే మాట్లాడతావా అది ఇది అని అడిగారు. వచ్చిన వాళ్ళతో కూర్చొని మర్యాదగా మాట్లాడి ఎంతకి ఏంది ఎంత కావాలి అని మొత్తం డీటెయిల్ కూర్చొని మాట్లాడదాం. అంతేగాని ఆయన అయితే చాలా వరస్ట్గా మాట్లాడిండు అసలు. అది కాక బిల్లు బిల్లు పిలిచి ఇద్దరు కుర్రోళ్ళని అడిగాను, నేను చెప్పాను కదా, ఆ ఇద్దరు కుర్రోళ్ళు ఒక కుర్రోడు వచ్చి లోపలికి, ఆయన కుర్రోడు ఎదురు మళ్ళీ హెచ్చులకి, నా నేను ఇలా కస్టమర్తో ఇలా మాట్లాడుతున్నాను హెచ్చులకి మళ్ళీ కాస్త పెద్ద మనిషి చిన్నోళ్ళే అని చూడకుండా పెద్ద అయినా ఒదిగి ఉండాలి కాస్త. అదే సామెత ఉంటుంది కదా, పెరిగే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అంటుంటారు కదా, అలా అసలు పెద్ద ఆయనకి ఆ గుణమే లేదు. అసలు పెద్ద ఆయన నేను చూస్తూ ఉంటే ఆయన ఏమో అసలు మామూలుగా తిట్టట్లేదు, అరిచిండు ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటికి వెళ్ళి అది ఇది అని చెప్పి. నేను రిక్వెస్టింగ్గా అడుగుతుంటే కూడా మళ్ళీ ఆయనే ఇలా అడగొచ్చుగా అలా అలా అడుగుతుంటేనే పట్టించుకోవట్లేదు, మళ్ళీ అలా అడగొచ్చుగా ఇలా అడగొచ్చుగా మళ్ళీ ఆయన వితంతవా. అసలు చాలా వరస్ట్ ఫెలో అసలు, పెద్ద ఆయనే కానీ వరస్ట్ క్యారెక్టర్. సరే అని ఇక్కడ వదిలేసి బయటికి వెళ్ళిపోయాం. బయటికి వెళ్ళి వేరే షాప్కి వెళ్ళాం. వేరే షాప్కి వెళ్ళి మా ఫ్రెండ్ని తీసుకెళ్ళాం. మా ఫ్రెండ్కి ఇలా జరిగింది ఇలా జరిగిందిరా వద్దులేరా అని చెప్తే వాడు కూడా ఎందుకు లేరా ఇలా వరస్ట్ క్యాండిడేట్ వద్దులే అని చెప్పి ఆయన వాడు కూడా సర్లే అని వచ్చాడు. వేరే షాప్కి వెళ్తే పెద్ద ఆయన, ఇంకొక పెద్ద ఆయన, సేమ్ పెద్ద ఆయన, చిన్న షాప్ అండి, రేకుల షెడ్ వేసుకుని హోల్సేల్గా తయారు చేసుకుని అమ్ముకుంటూ ఉంటాడు. అతనైతే ఏం మాట్లాడా, కేజీ అంత బాబాయ్ బాబాయ్ అని పిలిచా అంతే, బాబాయ్ ఎంత అయ్యిందని అడిగితే ఎనభై ఐదు రూపాయలు చెప్పాడు. జేఎస్డబ్ల్యూని టాటా ఉన్నాయి ఆయన దగ్గర, టాటా నేను అడగలేదు, జేఎస్డబ్ల్యూ ఒకటి అడిగాను. ఎనభై ఐదు రూపాయలు చెప్పాడు. ఎనభైకి ఇస్తావా అడిగా, ఎనభై రెండు అన్నాడు. మళ్ళీ మా ఫ్రెండ్ వచ్చేసి ఎనభైకి ఇవ్వండి మేము తీసుకుంటే రెండు రీళ్ళు, అడిగి ఎంత అంటే యాభై యాభై అని చెప్పాడు. యాభై అడుగులు వస్తాయని చెప్పాడు. ఎనభైకి ఇవ్వండి రెండు రీళ్ళు తీసుకెళ్తామని చెప్పాం కూడా. వెంటనే ఇంకేం మాట్లాడలేదు, జస్ట్ తీసుకెళ్ళిపోండి అన్నాడు. కాటా పెట్టాము, కాటా వచ్చింది, చూసాము, అడుగు ఇంత అని చెప్పాడు, వేసాము, టా ఆటోని పిలిపించాము, వెంటనే డబ్బు ఆన్ the spot కొట్టేసాము, అయిపోయింది ఆన్ the spot. ఆ కంపెనీ అనగానే వర్స్ట్ కంపెనీ.
ఆ, పెద్ద ఆయన అనేది. మిగతా వాళ్ళు ఎలా ఉంటారో నాకైతే తెలియదు కానీ ఆ చిన్నోడని కూడా చూడకుండా, ఆ మర్యాద లేకుండా కస్టమర్ ఎదురు మీద ఇంకో కస్టమర్ని తిట్టడము వేస్ట్, వర్స్ట్ కంపెనీ. నాకు తెలిసినంతవరకు అట్లాంటి మాటలు మాట్లాడరు. డబ్బు ఉంటేనే వాల్యూ ఇస్తారంటే వేస్ట్. ఇంకొక పెద్ద ఆయన అసలు చిన్న షెడ్ వేసుకుని అమ్ముకుంటున్న ఆయన, అతను బెస్ట్ కాస్త ఆయన అసలు అలా ఆ పెద్ద ఆయన ఆ చిన్నోడే మర్యాద ఇచ్చి ప్రశాంతంగా మాట్లాడి మరి ఇచ్చేసాడు అది. ఓకే ఫ్రెండ్స్, ఈ.